బాగుంది, బాగుంది, బాగుంది. బాగుంది. ఏం బాగుందిరా?
ఏ
ఏం బాగుందిరా?
ఈ సినిమాలో నీకు ఏం కావాలో చెప్పరా.
ఏం బాగుంది? ఏం బాగుంది? ఏం బాగుంది? ఏం బాగుంది? ఎప్పుడు చూసినా సరే,
ఈ సినిమాలో నీకేం కావాలో చెప్పరా.
ఆడ్రా, ఇట్రా, ఇట్రా.
నేను చేయిరా ఫస్ట్.
సరే, ఏం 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 బాగుందిరా?
రా రా చెప్తారా.
ఏం బాగుందిరా? ఏం బాగుంది?
ఈ సినిమాలో నీకేం కావాలో.
అరే ఈ సినిమాకి ఎర్రిపుక ఒక్కొక్కడు వచ్చాడు కామెడీ కోసం. ఏం బాగుందిరా? ఏం బాగుంది? ఏం బాగుంది? ఏం బాగుంది? అరే ఒక్కొక్కడు వచ్చేది ఈ సినిమాకి కామెడీ చూడడానికి, కానీ ఇలాంటి ఎర్రిపుకలు వచ్చేది కిస్సింగ్ కి.
కామెడీ కాదు, ఈ సినిమాలో దేశభక్తి, దేశభక్తి.
అరే కిస్సింగ్ ఏముందిరా? కిస్సింగ్ ఏముందిరా? అరే ఆ దేశభక్తి కోసం ఈ సినిమా తీసింది జాకి.
అవును, సినిమా దేశభక్తి, దేశభక్తి.
అరే అరే ఆనికి సినిమా అరే ఆనికి కావాల్సిన సినిమా అది కాదు.
జాకో, నువ్వు ఒక జాకో కాడి. ఏం కావాలి?
అరే షెట్లు వేస్తుంది ఎర్రిపుక.
కాదు చెప్పరా.
అరే ఆ సినిమాకి అరే ఆ సినిమాకి ఆ సినిమాకి ఆ సినిమాకి ఆ సినిమాకి ఆ సినిమాకి ఓన్లీ ఫన్నీ కోసమే ఆడ, అందుకే సెట్ అవుతాడు.
ఏ పట్టవుతాడు రా ఒక్క. చెప్పరా చెప్పరా. కానీ చెప్పు. ఆ సినిమాకి ఏ అది మారాలి, జనాలు మారాలి. ఇది ఒక దేశభక్తి కోసం తీసిన సినిమా. ఈ భారతదేశంలో పుట్టాక ప్రతి ఒక్కటి సినిమా చూడాలి.
అవును, ఆడికి సెట్ కాదు, ఆడికి సెట్ కాదు, ఆడికి సెట్ కాదు.
ఎందుకు కాదు? ఏ నీకయ్యిందా? నీ ముఖానికి కళ్ళతోడు అయిందా? ఈ జుట్టు అయిందా? ఈ బ్లాక్ చొక్కా అయిందా? ఏం మేము చూసి సావట్లే ఇక్కడ.
అవునరా, చూస్తారా, చూస్తారు. అరే సెట్ కాదురా బాయ్, అవ్వదు, సెట్ కాదు, సెట్ కాదు, సెట్ కాదు, అవుతుంది, అవ్వదు.
ప్రయత్నం తప్పలేదు, తప్పు లేదు, ప్రయత్నించ తప్పు లేదు, తప్పు లేదు. అవుతుంది, అవుతాది, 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 అయ్యింది.
అరే ఆడు కామెడీ గురించే సెట్ అవుతాడు, ఆడు కామెడీ గురించే సెట్ అవుతాడు, ఆడు దేనికి రాడు.
ఎవడు చెప్పింది? ఏ ఇలాంటి వాళ్ళు మాత్రం దేశానికి సంబంధించిన సినిమా తీయకూడదా? ఈ దేశంలో పుట్టిన తర్వాత దేశం కోసం ఏదో చెయ్యాలని, దేశానికి ఏదో చెప్పాలని, దేశానికి ఏదో ఇవ్వాలని.
ఏం లాభం? ఏం లాభం? ఏం లాభం? అరే వాడికి లాభం ఏం లాభం? అరే అరే అట్లా అంత గుంతల్లం ఉంటే అన్వేషణ తీసుకొచ్చి ఈడ పెట్టు.
ఎలా వస్తాడో
ఆడు పత్తి దానికి తగ్గించుకుంటాడు, ఈడ రాడా?
నోరు పోయి మూసేయి.
మరే మరే ఎర్రపుకు, ఈడో ఎర్రపుకు, ఆడో ఎర్రపుకు.
ఈడు ఒక పిచ్చి బూకు బోండం నీరు పక్కే.
నువ్వు మంచి పూకు అయితే. అరే ఇగో సినిమా అయితే.
ఏ సినిమా?